Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. ఈరోజైతే నేను బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి. నేను ఏవైతే మీషోలో పర్చేస్ చేశానమాట. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా చాలా తక్కువ అండి కాస్ట్ అయితే. చెప్తున్నాను కదా, చాలా బాగున్నాయి. ఒకసారి నేను లింక్ అయితే ఇస్తాను, చెక్ చేయండి మీరు కూడా. మొత్తం 5 అయితే బ్లాక్ బీడ్స్ అయితే వచ్చాయి. ఇందులో 5 టైప్స్ వచ్చాయండి, 5 మోడల్స్ వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా. మనం మామూలుగా షాప్లో 1 గ్రామ్ గోల్డ్ అని తీసుకుంటాం కదా, డైలీ వేర్కి అయితే ఇవి చాలా బాగా ఉంటాయి. ఫంక్షన్ వేర్ అని చెప్పట్లేదు, నేను డైలీ వేర్కైనా ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అయితే బాగుంటుంది. అలా అని తీసుకున్నాను, ఆ పర్పస్కి తీసుకున్నాను నేను. ఫంక్షన్ వేర్కి అలా పార్టీస్ వేర్కి అయితే కాదు, డైలీ వేర్కి అండ్ వీడియో షూట్స్ కోసమని తీసుకున్నాను. డైలీ వ్లాగ్స్ చేద్దామని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. నాకు బ్లాక్ బీడ్స్ అంటే కూడా చాలా చాలా ఇష్టం, అందుకని చూడగానే నచ్చాయని తీసేసుకున్నాను. 5 వచ్చాయండి, 5 మోడల్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే చూపిస్తాను చూడండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే ఫస్ట్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా. మంచి మంచి వీడియోస్, నాది కిచెన్ అండ్ బ్లాగ్స్ అనమాట ఛానల్ వచ్చేసి. మంచి మంచి రెసిపీస్, అలాగే health tips, skin care, hair tips కూడా చెప్తాను ముందు ముందు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. ఫస్ట్ వన్ ఇదండి, చాలా బాగుంది కదా. లవ్ షేప్ సింబల్స్ వచ్చాయి, లాకెట్ అయితే చాలా బాగుంది. ఇంకా లింక్ సెకండ్ వన్ వచ్చేసి ఇంకా 8 సింబల్లో ఉండి వైట్ స్టోన్స్ అయితే వచ్చాయండి. చాలా బాగుంది ఇది కూడా లాకెట్. కింద ఒక 1 బీడ్ లాగా వచ్చింది ఒకటి, చాలా బాగుంది. దానికి కూడా స్టోన్, వైట్ స్టోన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి కలెక్షన్ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ ఇలానే ఉంది, కాకపోతే కొంచెం లాకెట్ దగ్గర చేంజ్ ఉందనమాట. పైన లింక్స్ కూడా ఏవి స్పాయిల్ అవ్వలేదు, ఏది పాడవకుండా వచ్చాయండి. 5 కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సెకండ్ వన్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్ఎస్ సింబల్లో ఉండి పైన లవ్ సింబల్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా లాకెట్ చాలా బాగుంది కదండి. ఇది కూడా డైలీ వేర్కి, మనం బయటికి ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. రొటీన్ డైలీ వేర్ రొటీన్ కానీ తీసుకున్నాను అనమాట. ఖచ్చితంగా పర్చేస్ చేయండి, మీషోలో చాలా బాగున్నాయి కలెక్షన్ అనేది. ఇంకా ఇది కూడా లింక్ పైన బాగుంది పైన కూడా. నెక్స్ట్ ఫోర్త్ వన్ అండి. సేమ్ అన్ని మోడల్స్ కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, 5 5 5 మోడల్స్ వచ్చాయి అనమాట. ఇదేమో 2 ఫ్లవర్స్ వచ్చాయి, స్టార్ టైప్ ఫ్లవర్స్ ఉంటాం కదా అవి వచ్చాయి. మధ్యలో వైట్ స్టోన్స్ ఇచ్చాడనమాట. ఇది కూడా చాలా బాగుంది లాకెట్. సింపుల్గా ఉన్నాయి 5 కూడా, చాలా సింపుల్గా ఉన్నాయండి. చూడటానికి కూడా వేసుకునే కూడా మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా కొంచెం సిమిలర్గా ఉందండి. ఫిఫ్త్ వన్ కూడా రెండు కొంచెం సిమిలర్గా ఉన్నాయి మోడల్స్, లాకెట్ మోడల్స్ అనేవి. కాకపోతే ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు, చెప్తున్నాను కదా. ట్రూలీ చాలా బాగున్నాయి. ఒకసారి పర్చేస్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది కదా. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, చెక్ చేయండి. చాలా బాగున్నాయి 5 కూడా. ఇంకా 5 ఇప్పుడు ఒక దగ్గర పెట్టి చూపిస్తాను 1 బై 1 చూడండి. చాలా తక్కువ ప్రైస్ అండి, 109 రూపీస్ ఎంతో పడింది అనుకుంటా కరెక్ట్గా. 110 బిలోనే ఉంది కాస్ట్ అయితే. తప్పకుండా తీసుకోండి. Thank you for watching. Please subscribe my channel.